Welcome back to my channel NAMI PRATILIPI. ఈరోజు మనం చెప్పుకోబోతున్న మహాలక్ష్మి పార్ట్ టెన్. అది ఒక పెద్ద గది. అది ప్రేమ్ పర్సనల్ గది. అందులో తన ఫ్రెండ్స్ మాత్రమే ఉంటారు. అతనికున్న కొద్దిమంది ఫ్రెండ్స్లో వాతవ్, సూర్యాలు ముఖ్యమైన వారు. అది చాలా అందంగా ఎనీ టైం నీట్గా ఉంటుంది. వివిధ రకాల కళాకృతులతో నిండి ఉంటుంది. ఆ గది అంటే ప్రేమ్కి చాలా ఇష్టం. ఇప్పుడు ఆ గదిలో ముగ్గురు మాత్రమే ఉన్నారు. రేయ్, మీరెందుకు నా వైపు మాట్లాడకుండా ఇంకా ముఖం కూడా తెలీదు ఆమె వైపు మాట్లాడుతున్నారు? మీరేం స్నేహితులు? సూర్య, నిన్ను ప్రియా దగ్గర నుంచి ఎన్నిసార్లు కాపాడానో గుర్తుందా అని ఎమోషనల్గా మాట్లాడతాడు ప్రేమ్. అలా మాట్లాడేసరికి సూర్య కాస్త మెత్తబడిపోతాడు. ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో బాగా తెలిసిన ప్రేమ్కి, సరే ఇప్పుడు ఏం కావాలి నీకు అంటాడు సూర్య. అమ్మాయి నేను ఎలా వదిలించుకోవాలో చెప్పండి అంటున్నప్పుడు ఆ గదిలోకి చిన్ను పరిగెత్తుకుంటూ వస్తాడు. చిన్ను పరిగెత్తుకుంటూ రావడం చూసిన ముగ్గురు ఆశ్చర్యపోతారు. ఆ ఇంట్లో ఎవరైనా ఆ గదిలోకి రావాలంటే తలుపు తట్టి మరీ వస్తారు. మరి ఈ పిల్లాడెవరు గదిలోపలికి నేరుగా వచ్చేశాడు అనుకుంటూ, రే నువ్వెవరు, ఈ గదిలోకి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు చిన్నుని పట్టుకొని సూర్య. ముందు ఏదైనా మంచి ప్లేస్ చెప్పండి నేను దాక్కోవడానికి, అక్కయ్య వచ్చేస్తుంది త్వరగా, తీరిగ్గా నేనెవరో చెప్తాను అంకుల్స్ అంటాడు. దాంతో ముగ్గురికి బాగా కోపం వస్తుంది. ఎవర్రా నీకు అంకుల్ అని కోపంగా అడుగుతాడు సూర్య. మీ ముఖం చూస్తే నాకు అంకుల్లా కనిపిస్తున్నారు. అవును, కొంచెం బాగా గమనిస్తే వీళ్ళిద్దరూ హీరోస్లా ఉన్నారు. మీ ముఖం చూస్తే మాత్రం కమెడియన్ లాగానే ఉన్నారు. మరి హీరోని అన్నా అన్నాడు, కమెడియన్ని మాత్రం అంకుల్స్ అనే అంటారు కదా అంకుల్స్ అని తన చిన్న కళ్ళని పెద్దవిగా చేసి చెప్తాడు. చిన్ను అన్న మాటలకి వస్తున్న నవ్వుని ఆపుకుంటారు ప్రేమ్ వాస్తవులు. రే మీరు కూడానా అని అంటూ వారి వైపు సూర్య తిరగగానే చిన్ను తనని విడిపించుకొని ఆ గది ఆనుకుని ఉన్న వరండాలోకి వెళ్ళి కర్టెన్ వెనకాల దాక్కుంటాడు. తన నుండి తప్పించుకొని వెళ్ళిన వెనకాలే సూర్య కూడా వెళ్తాడు. బాబుని ఏమైనా చేస్తాడేమోనని వాస్తవ్ సూర్య వెనకాల వెళ్తాడు. ప్రేమ ఆ విచిత్రమైన అబ్బాయి వైపు చూస్తూ, ఇంత చిన్న వయసులోనే ఎన్ని తెలివితేటలు, ఎవరి అబ్బాయి అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడేదో విరిగిన శబ్దం వినిపించగానే ప్రేమ్ తల అటువైపు తిప్పుతాడు. ఒక అందమైన అమ్మాయి స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చి డోర్ని గట్టిగా తోసుకుంటూ లోపలికి వస్తుంది. ఆ గదిలోకి వచ్చి దేన్నో వెతుకుతుంది తను. ఆ అమ్మాయి ముఖం ఎంత ప్రశాంతంగా ఉంది. నడుం మీద చేతులు పెట్టుకొని అంతా వెతుకుతూ ప్రేమ్ వైపు తిరిగి, మా చిన్ను ఏమైనా వచ్చాడా అని అడుగుతుంది.
ఆ మాటలేవి ప్రేమ్ చెవుల వరకు వెళ్ళలేదు. అతనికి ఆమె పెదవులు మాత్రమే కనిపిస్తున్నాయి. ఎంత అందంగా ఉంది ఈమె! ఆ నడుం మీద చేతులు పెట్టుకుని నిలబడ్డ ఆమె తీరు చూస్తుంటే ఎవరో ఒక అందమైన దేవత తన ముందొచ్చి అలా నిలబడిందా అనిపించింది ప్రేమ్కి. తన అందాన్ని చూసే కవితలు రాస్తున్నారేమో కవులు అనిపించింది అతనికి. మహాప్రేమ్ని చూసినప్పుడు అనిపించింది, ఇతనే కదా బాత్రూంలో ఉన్నది, ఎంత అందంగా ఉన్నాడు అనుకుంటూ ప్రేమ్కి దగ్గరగా వెళ్ళి నిలబడింది. అతని అందానికి మైమర్చిపోయి అతని దగ్గరగా వెళ్ళి బుగ్గలను పట్టుకొని అటు ఇటు ఊపుతుంది. పల్లెలో ఎవరైనా అందమైన పిల్లల్ని చూస్తే తను ఇలాగే చేస్తుంది. అదే అలవాట్లో ప్రేమ్ బుగ్గల్ని పట్టుకుని కదపడం మొదలుపెట్టింది మహా. వరండాలో నుంచి ఇదంతా చూస్తున్న వాతవ్ సూర్యాలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు వాళ్ళిద్దరి విచిత్ర ధోరణిని చూసి. కానీ అది చూసిన చిన్ను మాత్రం అక్క అని గట్టిగా అరుస్తూ కట్టె నుంచి బయటికి వస్తాడు చిన్ను. చిన్న అలా అరిచేసరికి వాళ్ళిద్దరు ఒకరి నుంచి ఒకరు దూరంగా జరుగుతారు. ఏంటక్క నువ్వేం చేస్తున్నావు? అమ్మ ఏమని చెప్పింది? నువ్వు పరాయి మగపిల్లలతో అలా రాసుకు పూసుకు తిరగకూడదని చెప్పింది కదా అని అడుగుతాడు. మహా అవునన్నట్లు తలాడిస్తుంది. మరి నువ్వెందుకు అతను బుగ్గలు పట్టుకుని కోపడుతున్నాడు చిన్ను. సూర్య వాతవులు అంత చిన్నపిల్లాడు పెద్ద ఆరిందలాగా అమ్మాయిని కోపడ్డం చూసి ఒకంత ఆశ్చర్యపోతారు వారు. కానీ వారిద్దరూ ప్రేమ్ని చూసి మరింత ఆశ్చర్యపోతారు. ప్రేమ్ కూడా తలదించుకునే ఉంటాడు. అక్కడేదో బాలభారతంలో ఒక సన్నివేశంలా మారిపోయింది అక్కడ దృశ్యం. పద వెళ్దాం, నువ్వు ఇలా మగపిల్ల వాళ్ళు ఉన్న గదిలోకి రాకూడదని మహా చేపట్టుకుని అక్కడి నుంచి తీసుకెళ్తాడు మహాని చిన్న. మహా కూడా తలదించుకొని బుద్ధిమంతురాల్లా చిన్ను వెనకాలే వెళ్తుంది. ఎవరు సూర్య ఈ విచిత్రమైన వాళ్ళు అని అడుగుతాడు వాతవ్ సూర్య వైపు చూస్తూ. దాంతో వాతవ్కి అర్థమవుతుంది అతను అలా చూసేసరికి. ఆ అమ్మాయి ఎవరు అంటాడు మహా వెళ్ళిన వైపే చూస్తూ ఉన్న ప్రేమ్. అతని దగ్గరగా వెళ్ళి సూర్య వాతవ్లు ప్రేమ్కు చేరువైపు నిలబడి, రేయ్ అమ్మాయి చాలా అందంగా ఉంది కదా అని అడుగుతారు వారిద్దరు. ప్రేమ్కి తెలియకుండానే అవును అనే మాటలు వెలువడతాయి అతని నోట్లో నుంచి. వెంటనే తేరుకొని ఎవరు వాళ్ళు ఇక్కడ ఎందుకున్నారు అని అడుగుతాడు సూర్యకి తెలిసేమోనని ప్రేమ్. ఆ అబ్బాయి ఎవరో తెలియదు కానీ ఆ అమ్మాయి మాత్రం మధ్యలోనే ఆపేస్తాడు సూర్య. ప్రేమ్ చాలా తెలివైన వాడు కనుక వెంటనే అర్థమైంది. చూసారా, ఆ అమ్మాయి అసలు మర్యాద తెలియదు, ఎవరి గదిలోకైనా వచ్చేటప్పుడు నాక్ చేసి రావాలనే చిన్న కామన్ సెన్స్ కూడా లేదు అని అంటాడు. అబ్బా చా అంటాడు సూర్య.
అసలు నువ్వేంట్రా ఇంతలా మారిపోయావు? ఎవరి గురించి ఇలా తప్పుగా మాట్లాడి ఎరగని వాడివి ఇలా అమ్మాయి గురించి అంత తప్పుగా మాట్లాడుతున్నావు అని అంటాడు వాస్తవ్ ప్రేమ్ వైపు తిరిగి. దాంతో ప్రేమ్కి తను ఎందుకు ఇలా మారిపోయాడో అర్థం కాలేదు. ఇంకా ఉందండి, ఏమంటారు మీరు? నన్ను ఇప్పుడే చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్టోరీస్ కోసం నన్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my dear friends. మరిన్ని స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ముందుకు మంచి మంచి స్టోరీస్ తీసుకొస్తాను. వర్షం పడుతుంది కదా, అందుకే సౌండ్ అలా అలా వస్తుంది.